హాయ్ అండి, welcome to my channel. Multi starrer cinema తీయాల్సి వస్తే పవన్ కళ్యాణ్, రవితేజలతో తీస్తానని దర్శకుడు హరీష్ శంకర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. హైదరాబాద్ సాధారణ కథకు కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించి తన టేకింగ్స్తో ప్రేక్షకులను అలరించే దర్శకుడు హరీష్ శంకర్. రవితేజ కథానాయకుడిగా ఆయన దర్శకత్వంలో రాబోతున్న చిత్రం మిస్టర్ బచ్చన్. భాగ్యశ్రీ బోర్సే కథానాయిక. తాజాగా ఓ కార్యక్రమంలో పాల్గొన్న హరీష్ శంకర్ పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. మల్టీ స్టారర్స్ తీయాల్సి వస్తే ఎవరితో తీస్తారు అని అడగ్గా పవన్ కళ్యాణ్, రవితేజలతో చేస్తానని అన్నారట. ఈ ఇద్దరిలో ఏ ఒక్కరు తెరపై కనిపించినా మాస్ ప్రేక్షకులు విజిల్స్ హోరెత్తిస్తారు. అలాంటిది ఇద్దరు హీరోలు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే పూనకాలతో ఊగిపోవడం ఖాయం. ఈ విషయం సామాజిక మాధ్యమాల వేదికగానూ ట్రెండ్ అవుతుండటంతో ఓ ట్వీట్కు కూడా హరీష్ రిప్లై ఇచ్చారు. చాలా మంది చాలా సార్లు అడిగారు. అది కార్యరూపం దాల్చాలని ఆశిద్దాం అన్నారు. అలాగే మహేశ్ బాబుతోనూ ఒక సినిమా చేయాలని ఉందని అన్నారు. అది తన చిరకాల కోరిక అని అభిప్రాయపడ్డారు. అలాగే కొన్ని సందర్భాల్లో దర్శకుడిగా తాను ఫెయిల్ అయి ఉండవచ్చు. కానీ తన సినిమాల విషయంలో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఎప్పుడూ ఫెయిల్ కాలేదని హరీష్ శంకర్ చెప్పుకొచ్చారు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.